నేను FL77 వేశాను, అది నిజంగా బాగా పనిచేసింది. వంకాయ మొక్కలు మరియు పండ్లు అన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి. వంకాయలు పెద్దవిగా పెరిగాయి. ఒక పండు బరువు 330 గ్రాముల వరకు ఉంటుంది. నేను ఇప్పుడు ఒకటి కోశాను మరియు ఫలితాలతో నేను చాలా సంతృప్తి చెందాను. హలో, నా పేరు మాణిక్యం మరియు నేను తిరుప్పూర్ జిల్లా పల్లడం నుండి వచ్చాను. మొదట నేను మొక్కజొన్న పండించాను. తరువాత నేను టమోటా, మిరప మరియు వంకాయలను నాటాను. నేను సేంద్రియ వ్యవసాయాన్ని ప్రయత్నించాలనుకున్నాను. కాబట్టి నేను APKS Organics company నుండి లో వీడియోలను చూశాను మరియు వారి ఉత్పత్తి Abimaan గురించి తెలుసుకున్నాను. నేను వారితో ఫోన్ చేసి మాట్లాడాను మరియు వారు మెరుగైన ఫలితాల కోసం Abimaan మరియు Orbix ఉపయోగించమని సూచించారు. కాబట్టి నేను వాటిని ఆర్డర్ చేశాను. మొదట నేను Abimaan, తరువాత Orbix వేశాను, తరువాత నేనును పిచికారీ చేశాను. ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. మొక్కలు మరియు పండ్లు రెండూ చాలా బాగా పెరిగాయి. నేను పశువుల ఎరువు లేదా వర్మీ కంపోస్ట్ కూడా ఉపయోగించలేదు, అయినప్పటికీ ఇది సాధారణంగా సిఫార్సు చేయబడింది. అయినప్పటికీ పంట బాగా పనిచేసింది. నేను ప్రతి 2 రోజులకు ఒకసారి మొక్కలకు నీరు పోస్తాను మరియు ప్రతి మొక్క మధ్య 3 అడుగుల దూరం ఉంచుతాను. ఈ ఉత్పత్తులను ఉపయోగించిన తర్వాత వంకాయలు పెద్దవిగా పెరిగాయి. ఒక్కో వంకాయ 330 గ్రాముల వరకు. నేను వంకాయను తెరిచి చూసినప్పుడు అది ఆపిల్ లాగా మెరుస్తూ మరియు తాజాగా కనిపించింది. ఫలితం చాలా బాగా వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సేంద్రియ ఎరువులని అందరూ ఉపయోగించాలని కోరుకుంటున్నాను.